హే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారులే. ఇక ఇవాళ మళ్ళొక ముచ్చట పట్టుకుని అయితే వచ్చిన. గదేనుల్లా చలికాలంలో అగ్గోకే దొరికే ఉసిరికాయల పచ్చడినైతే తయారు చేసిన. ఇక నేనైతే మొదలైనుల్లా ఈ పచ్చడి తయారు చేయడం. ఎట్లత్తదో ఎట్లత్తదో అనుకున్నా కానీ బాగానే కుదిరింది. పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇక ఏ తొక్కు తిన్నా కానీ పక్కకైతే ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే మాత్రం ఆ టేస్ట్ అయితే ఇక చెప్పనక్కర్లేదు. నేనైతే ఒక ఆమ్లెట్ వేసుకొని ఇలా ఉసిరికాయ తొక్కు అయితే వేసుకొని తింటున్నాను. చాలా టేస్ట్గా ఉంది. ఇక మొన్న అంగడికి వెళ్ళినప్పుడైతే ఉసిరికాయలు అయితే అగ్గువగా కనబడ్డాయి. ఇక ఎట్లనైనా చేసి పచ్చడి అయితే పెట్టి తీరాలి అని అయితే అనుకున్నాను. ఇక ఓ పావు కిలో ఉసిరికాయలు అయితే పట్టుకొచ్చి తొక్కు అయితే పెట్టిన. ఇక ఓ కిలో ఉసిరికాయలు తీసుకుంటే ఏముంది, అగ్గోకే ఉన్నాయి కదా అని మా ఆయన చెప్తే, ఇక ఉసిరికాయల డబ్బులు ఎక్కడ ఖరాబ్ అవుతాయో అని మా ఆయన ఆలోచించి పావు కిలో ఉసిరికాయలు మాత్రమే తీసుకున్నాడు. ఇక నేను చేసుడు మొదలైనాయే, తొక్కేడ ఖరాబ్ అవుతుందో అని మా ఆయన బాధ. చూడండి, ఇలా ఆమ్లెట్ వేసుకొని తొక్కులో తింటే ఏముంటుంది చెప్పండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, లైక్ అయితే చేయడం మర్చిపోకండి.